ipl2025లో భాగంగా తాజాగా ఉప్పల్ స్టేడియం వేదికగా జరిగిన మ్యాచులో సన్ రైజర్స్ హైదరాబాద్ పై లక్నో సూపర్ జెయింట్స్ విజయం సాధించింది. 5 వికెట్లు తేడాతో గెలిచింది. సన్రైజర్స్ జట్టు పూర్తిగా తేలిపోయింది. .190 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన లక్నో సూపర్ జెయింట్స్ 16.1 ఓవర్లలోనే 5 వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. 193 పరుగులు చేసింది. మ్యాచ్ విజయంలో శార్దూల్ ఠాకూర్ 4/34, నికోలస్ పూరన్ 70, మిచెల్ మార్ష్ 52 కీలకంగా వ్యవహరించారు. పూరన్ 26 బంతుల్లో 6 ఫోర్లు, 6 సిక్స్ల సాయంతో 70 పరుగులు ఆకాశమే హద్దుగా ఆడాడు. మిచెల్ మార్ష్ 31 బంతుల్లో 7 ఫోర్లు, 2 సిక్స్ల సాయంతో 52 పరుగులతో చెలరేగి ఆడాడు. వీరిద్దరు దూకుడుతో ఆడడంతో లక్నవూ దాదాపు లక్ష్యాన్ని కరిగించేసింది. చివర్లో అబ్దుల్ సమద్ 22 దూకుడుగా ఆడి విజయాన్ని అందించాడు. సన్ రైజర్స్ బౌలర్లలో కమిన్స్ 2 వికెట్లు తీయగా మహ్మద్ షమీ, జంపా, హర్షల్ పటేల్ చెరో వికెట్ తీశారు. అంతకుముందు 300 స్కోరు అంచనాలతో బరిలోకి దిగిన సన్ రైజర్స్ నిర్ణీత 20 ఓవర్లో 190 పరుగులకే ఆలౌట్ అయింది. శార్దూల్ ఠాకూర్ 4 వికెట్లతో సన్రైజర్స్ పతనం శాసించాడు. ప్రిన్స్ యాదవ్, ఆవేష్ ఖాన్, దిగ్వేష్ రథి, రవి బిష్నోయ్ తలో వికెట్ దక్కించుకున్నారు. ట్రావిస్ హెడ్ 47, 28 బంతుల్లో 5 ఫోర్లు, 3 సిక్స్లు దూకుడుగా ఆడాడు. మిడిల్ ఆర్డర్లో వచ్చిన అనికేత్ వర్మ 36, 13 బంతుల్లో మెరుపులు మెరిపించాడు. నితీష్ రెడ్డి 32, 28 బంతుల్లో, హెన్రిచ్ క్లాసెన్ 26, 17 బంతుల్లో 2 ఫోర్లు, 1 సిక్స్ చెప్పుకోదగ్గ ప్రదర్శన చేశారు. పాట్ కమిన్స్ 18, 4 బంతుల్లో హ్యాట్రిక్ సిక్స్లు బాది అవుట్ అయ్యాడు. అభిషేక్ శర్మ 6, ఇషాన్ కిషన్ 0, అభినవ్ మనోహర్ 0 విఫలమయ్యారు.